Immediate result. ఎందుకంటే గమనిస్తే రావణుడు, భస్మాసురుడు, ఎవరిని తీసుకున్న రాక్షసులంతా శివుడి భక్తులే. షార్ట్కట్ మెథడ్ లాగా ఇలా ప్రార్థించగానే ఆ పరమశివుడు కళ్ళు మూసుకుని కూర్చుంటాడు. ఏమిటయ్యా, ఏం కావాలి తీసుకో అంటాడు, ఇచ్చేస్తాడు. శం కరోతీతి, ఆయనకేం అక్కర్లేదు కాబట్టి ఇచ్చేస్తాడు. ఆయన ఇచ్చిన వరాలతో వీళ్ళంతా కూడా విర్రవీగుతారు. విష్ణువు నానా అవతారాలు ధరించాలి, అంతం చేయాలి, పెద్ద గొడవ. ఈనాటి కాలంలో శివుడికి భక్తి ఎందుకు పెరిగింది అంటే ప్రపంచవ్యాప్తంగా అవసరాలు పెరిగాయి. నాకు కావాలి అనే స్వార్థం పెరిగింది. పరమశివుడు అది కూడా గమనిస్తున్నాడు. ఎవరు ఏది అడిగినా ఇస్తాడు, ఎలా జరగాలో అలా జరుగుతుంది. కాలాతీతుడైన ఆ స్వామిని కాలాయన మక్కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమ సర్వభూతదమనాయ నమో, ఇలా వేదం వర్ణిస్తుంది. అన్నట్టు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ, ఈ మంత్రంలో 13 పేర్లుంటాయి. ఈ మంత్రాన్ని ఆమూలాగ్రంగా మనం చదవగలిగితే 58 సెకండ్స్ కాలం పడుతుంది. అంతసేపు మనం ఊపిరి బిగించగలిగితే మన ఆయుర్దాయం పొడిగింపు, ఆరోగ్యం మేలు. ఇది శంకరుడిచ్చేది.